మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. వృద్ధాప్యంలో ఎవరికైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళాలనే ఒక ఆశ ఉంటుంది. కొంతమందికి ఆ ఆశ ఆశగానే మిగిలిపోతుంది. అలాంటి కొంతమందికి ఎవరు లేని వారికి, అంటే తల్లిదండ్రులను వృద్ధాప్యంలో తన పిల్లలు వదిలేసిన కొంతమంది వృద్ధులను అయితే మాత్రం ఒక సామాజిక కార్యకర్త అయినటువంటి సిద్ధార్థ గారు అయితే వాళ్ళని పుణ్యక్షేత్రాలు తిప్పడం, వాళ్ళకైతే మాత్రం ఆ డైలీ ఫుడ్ లాంటివి పెట్టడం, వాళ్ళు కన్న పిల్లల్లాగా తను చూసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం వాళ్ళైతే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అయితే మాత్రం ఇదే బస్సులో ఉన్నారు. ఒకసారి మనం పైకి వెళ్దాం, ఒకసారి వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, కానీ వీళ్ళ మనస్తత్వంలో మాత్రం చాలా చిన్నవాళ్ళనే చెప్పుకోవచ్చు. ఇలాంటి వీళ్ళందరినీ కూడా మన సిద్ధార్థకి సంబంధించిన అతనైతే మాత్రం టూర్లకైతే తిప్పడం, వీళ్ళందరికీ కూడా ఫుడ్స్ అవన్నీ సప్లై చేయడం, పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే మాత్రం చూసుకోవచ్చు, కొంతమంది వృద్ధులు కూడా ఉన్నారు. ఒకసారి వీళ్ళని అడుగుదాం, వీళ్ళకి ఏ టెంపుల్కి వెళ్ళారు, వీళ్ళ జర్నీ ఎలా సాగింది అనే విషయాలు అయితే మేము మాట్లాడుకుందాం. అమ్మా చెప్పండి అమ్మా, టెంపుల్కి వెళ్ళారా టూర్స్ కానీ?
వెళ్ళాం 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 బాబు. సిద్ధుబాబు మమ్మల్ని 5 యాత్రలు చూపించాడు బాబు. ఇప్పుడు 4 సంవత్సరాలు పెట్టి అక్కడే భోజనం చేస్తాను బాబు. మాకన్నీ చూస్తాను బాబు. మాది విజయనగరం జిల్లా వైలు వలస. సిద్ధుబాబు మాకు ఇప్పుడు 5 సంవత్సరాలు పెట్టి భోజనాలు పెట్టి మాకు అన్నీ చూస్తాడు బాబు.
అమ్మా, మరి ఇలాంటి మీ వయసులో కన్న పిల్లలతో ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏం చేస్తారమ్మా మీ పిల్లలు ఉన్నారమ్మా?
నాకు లేరు, మా ఇద్దరికి లేరు, పిల్లలు లేరు, భర్త లేడు.
పిల్లలు లేరు.
సిద్ధుబాబే మాకు పోషిస్తాడు.
గుడ్డ పాత అంతా బాబే.
అంటే మీకు కన్న కొడుకులాగా చూసుకుంటున్నాడమ్మా?
నా కన్న కొడుకునే చూసుకుంటాను ఎక్కువే
అన్న కొడుకు అని ఎక్కువే చూసుకుంటాడు. ఏవి పడితే అవి మాకు తెచ్చి పెడతాడు. మాకు బాగా చూస్తాను బాబు, చూడలేదు అనుకున్నాను కొలకోదు బాబు, బాగా చూస్తాను సిద్ధుబాబు గారు.
మీరు చెప్పండి అమ్మా, మీకు ఎలా అనిపిస్తుందమ్మా సిద్ధార్థ గారితో మీరు ఉంటున్నారు, అతను మిమ్మల్ని ఎలా చూసుకుంటున్నారు, మీ అందరినీ కూడా కన్న పిల్లల్లా చూసుకుంటున్నారమ్మా?
బాబు చూస్తాను బాబు, గుడ్డ పాత చూసుకుంటాను బాబు.
కన్న పిల్లల కన్నా ఎక్కువే చూస్తాను.
కన్న తండ్రి కన్నా ఎక్కువ చూసుకుంటాడు. గుడ్డ పాత మా కష్టము మా సుఖము హాస్పిటల్కి అన్నిటికున్ను తీసుకెళ్తాడు బాబు.
ఇప్పుడు 5 సంవత్సరాలు పెట్టి బాబు హాస్పిటల్ కూడా తీసుకెళ్తాను, హాస్పిటల్ కూడా
మొన్నటిదాకా జ్వరం అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళారు, బాగు చేసినారు.
నెలకోసారి ఆదాం హాస్పిటల్ తీసుకెళ్తాను.
అన్నీ తీసుకెళ్తాను. సో
సో మరి కొంతమంది మనం మనతో మాట్లాడడానికి కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మనం మాట్లాడదాం. చూసుకోవచ్చు. నిజానికి వీళ్ళందరికీ కూడా ఆస్తులుంటే మాత్రం తల్లిదండ్రులను కొంతమంది చూసుకుంటారు, ఆస్తులు లేకపోతే మాత్రం కొంతమందిని అయితే మా తల్లిదండ్రులను రోడ్ల మీద పెట్టేస్తారు. వృద్ధాప్యంలో వీళ్ళు ఏం చేయాలో తెలియని ఒక దిక్కుతోచిన స్థితిలో ఉంటే వీళ్ళందరినీ కూడా సిద్ధార్థ అనే ఒక సామాజిక కార్యకర్త అయినటువంటి ఆయన అయితే మాత్రం వీళ్ళందరినీ కూడా చేరదీసి వీళ్ళందరికీ కూడా ఫుడ్ లాంటివి చూసుకోవడం అయితే జరుగుతుంది. అమ్మా చెప్పండి అమ్మా, మీరు తీర్థయాత్రలకి వెళ్తున్నారు, సిద్ధార్థ గారు గారి ఆధ్వర్యంలో ఆయన మీకు ఫుడ్ కానీ రోజు భోజనం అన్ని కష్ట సుఖాలు చూసుకుంటారని చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది.
ఆ బాబు వల్లే. అన్నీ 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 అతనే. అన్నీ ఉన్నారు.
మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఉన్నా
మరి ఎందుకు పిల్లలు ఉన్నా సరే మరి ఇతని దగ్గర ఉంటున్నారు కదా, పిల్లలు పట్టించుకోవడం మానేశారా లేకపోతే ఏంటమ్మా? ఏమంటున్నారు, వెళ్ళి మాట్లాడుతున్నారు పిల్లలతో? చెప్పండి అమ్మా.
లేదండి.
అంటే ఒకసారి కూడా మీకు రారా మీ దగ్గరికి అమ్మ అని?
వాళ్ళు రారు, ఎప్పుడో నేనే వెళ్తాను.
ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు మీకు?
ముగ్గురు,
ముగ్గురు. ఎవరెవరమ్మా?
ఇద్దరు ఆడపిల్లలు, మగ పిల్లలు.
పెళ్ళిళ్ళు అయిపోయామ్మా వాళ్ళకి? అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఈ సిద్ధార్థ గారి దగ్గర?
మా ఊర్లో ఉన్నాం బాబు, బాబు దగ్గరే ఉన్నా. వాళ్ళ ఊరు మా ఊరు ఒకటే.
పిల్లలు ఎక్కడ ఉంటారమ్మా మరి?
పిల్లలు విజయవాడలో ఉన్నారు. అత్తరు కాడ ఆడపిల్లలు ఉంటారు.
అంటే చిన్నప్పుడు మీరు వాళ్ళు ఎత్తుకొని పెంచి చాలా బాగా చూసుకునేవారు. కానీ ఇప్పుడు మీరు చిన్నపిల్లలు అవుతున్నారు. ఎందుకంటే మీరు వృద్ధులుగా చిన్న పెద్దవాళ్ళు అయ్యారు, ఇప్పుడు చిన్నపిల్లలుగా మీరు ఉంటున్నారు. ఇప్పుడు ఇలాంటి ఆలన పాలన చూసుకోవాల్సిన వయసులో ఇలా మిమ్మల్ని వదిలేస్తే కష్టం కదమ్మా.
మరి ఏడు చేస్తాం బాబు. అతనే కొడుకులాగా చూస్తాడు, కొడుకు కంటే ఎక్కువగా చూస్తాడు సిద్ధార్థ బాబు. మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్ళాం, పెద్ద తిరుపతి వెళ్ళాం, భద్రాచలం వెళ్ళాం, అన్నవరం వెళ్ళాం, అన్ని సింహాచలం వెళ్ళాం, అన్నీ చూపించారు ఇప్పుడు తీసుకొచ్చి.
ఫోన్ చేస్తుంటారమ్మా మరి పిల్లలు మీకు ఏమైనా?
లేదు,
అంటే మీరు మిమ్మల్ని లేరు అనిసుకుంటున్నారా మీరు?
ఇంకా ఆడపిల్లలు చేతి తిరిగిన మగ పిల్లలు కోళ్ళు అసలు చేయదు.
వదిలేసుకున్నారు. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా సిద్ధార్థ గారి దగ్గరికి మీరు వచ్చి?
మేము ఇక్కడే ఆ బాబు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు బట్టి ఆశీర్వాదం నడుపుతుంటారు కదా, అక్కడే భోజనం చేసుకుని అక్కడే ఉంటాం.
గుర్తొస్తారమ్మా మరి పిల్లలు మరి?
వస్తారు, ఏడు చేస్తాం.
ఎందుకంటే చిన్నప్పుడు చాలా బాగా పెంచేవారు, వాళ్ళు ఏడిస్తే తట్టుకోలేకపోయారు, ఇప్పుడు మీరు ఏడుస్తున్నారు.
అంతే అంతే కదా.
చాలా బాధ అనిపిస్తుంది కదా. ఎందుకంటే చిన్నప్పుడు వాళ్ళు ఏడిస్తే మీరు తట్టుకోలేకపోయేవారు. అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఏం అడిగితే అది కొనివ్వడం, అంటే మీ స్థాయికి మించి వాళ్ళు ప్రేమించారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఈ వయసులో మిమ్మల్ని ఇలా వదిలేసి మిమ్మల్ని అసలు మీరు ఉన్నారో లేదో కూడా తెలియకుండా అలా ఉండిపోవడం చాలా బాధాకరమైన విషయం.
అలాగా ఉన్నాం. అంతే బాబు, ఏడు చేస్తాం. సిద్ధి బాబు అన్నీ ఆ బాబే చూస్తారు. మాకు బాగాలేకపోయినా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఆ మందులు గట్రా తేవడం అన్నీ అతను చూస్తారు. రా భోజనం భోజనం పెడతారు, బట్టలు గట్రా అన్నీ అతనే.
అంటే మీరు ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలన్నా సరే అన్నీ తీసుకెళ్తారా?
మరి అటు
ఎలా అనిపిస్తుంది అతనితో మీరు ఉంటున్న కొడుకులాగా బాగా చూసుకుంటున్నారా?
కొడుకు అంటే ఎక్కువ, కొడుకుని అలా చూస్తాడు ఏంటి ఎంత జనానికి కొడుకుని అలా చూడరు, కన్న బిడ్డలే చూడరు కదా. ఈ రోజుల్లో నా బాబా అలా చూస్తాడంటే ఆయనకి మేము రుణపడి ఉన్నాము, మాకు ఆయన రుణపడి ఉన్నాడు తెలియదు కదా.
ఎందుకంటే ఇంట్లో ఒక అమ్మ నాన్న చూసుకోవడానికి ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
అదే నీకే అదే
కానీ ఇంతమందిని అతను కన్న కొడుకులాగా మీ అందరికీ ఉండి మీ కష్ట సుఖాలు అన్నీ చూస్తున్నారు కదా.
అందరూ ఆశీర్వాదాలు కూడా ఉండాలి కదా బాబు. ఇతను ఒకరి వల్ల అయిపోదు కదా, అందరూ ఆశీర్వాదాలు ఉండాలి కదా. అందరూ కలిగి ఇస్తే కదా ఈ బాబే నేను చేయగలడు. ఇతను మామూలుగా మనలా పేదతనే కదా.
అదే ఇప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళారమ్మా మీరు?
మేము తిరుపతి వెళ్ళాం, గోల్డెన్ అయింది, మళ్ళీ అన్నవరం వెళ్ళాం, భద్రాచలం వెళ్ళాం, సింహాచలం వెళ్ళాం.
అన్ని దర్శనాలు అన్ని బాగా అయ్యాయమ్మా?
బాగా డైరెక్ట్గా దర్శనం సీఎంకే అలాగే.
ఏం కోరుకున్నారమ్మా మరి దేవుణ్ణి?
బాగా ఉండమా, ఆ బాబుని శుభ్రంగా చూసుకోమని కోరుకుంటాం. ఇంకేం కోరుకుంటాం?
ఇంకా ఎంతమందికి అతను ఆదరించి
ఇలాంటి వాళ్ళు అందరిని చూడాలి.
అతనికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకున్నారా?
అదే సార్.
సో ఇప్పుడు నిజానికి మనం కొంతమంది అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళైతే మాత్రం ఆస్తులుంటేనే తల్లిదండ్రులను చూసుకుంటున్నారు, ఆస్తులు లేకపోతే కొంతమంది అయితే పిల్లలు తల్లిదండ్రులను అయితే రోడ్డు మీద వదిలేస్తున్నారని అయితే కొంతమంది ఇక్కడ ఉన్న పెద్దలు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మరొక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి మనం మాట్లాడదాం. పెద్ద ఆయన చెప్పండి, మీకు పిల్లలు ఉన్నారా? మీ వైఫ్ ఏం చేస్తుంది?
పిల్లలు ఎవరు లేరు బాబు, ఎవరు లేరు. నేను ఒక అనాథని. ఆయన అంతా చూసుకుంటాడు, యాత్రలు గట్రా ఆయన తీసుకెళ్తాడు. మరి శుభ్రంగా చూసుకుంటాడు. ఇప్పుడు నా 5 సంవత్సరాలు అయింది, నేనే ఆయన చూసుకుంటాను.
అంటే మీకు బట్టలు కావాలన్నా ఫుడ్ అయినా అన్నీ అయినా పెట్టుకుంటారా?
అన్నీ అన్నీ ఆయనే, అన్నీ అన్నీ.
మెడిసిన్స్ అన్నీ పెడతారా? ఎలాగనిపిస్తుంది మరి అతని దగ్గర ఉన్నప్పుడు మీకు?
అది బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. అసలు మరి ఏటి అనకూడదు.
టెంపుల్స్కి అట్లకి వెళ్ళారా? టెంపుల్స్కి వెళ్ళారా?
వెళ్ళాం.
ఏం కోరుకున్నారు దేవుణ్ణి మరి?
దేవుడిని మరి శుభ్రం చూడాలని మేము కోరుకున్నాం.
సిద్ధార్థ గారిని బాగా చూడాలి.
అన్నవరం వెళ్ళాము, తర్వాత భద్రాచలం వెళ్ళాము, సింహాచలం, తర్వాత ఇంకేది అది తిరుమల ఎక్స్ప్రెస్ వెళ్ళాము. ఇవే మంచి శుభ్రం జరిగాయి బాబు, మరేం లోటు లేదు.
చాలా మంచిగా జరిగాయి దర్శనాన్ని కూడా.
ఆయన మాకుంటే చాలు.
సో వీళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా నిత్యం వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టడం, వాళ్ళ కష్ట సుఖాలను కూడా చూస్తున్న సిద్ధార్థ గారు అయితే మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. అసలు ఇది పెట్టాలనే థాట్ ఎలా వచ్చింది, ఆ విషయాలన్నీ కూడా సిద్ధార్థ గారి మాటల్లో మనం కూడా అయితే తెలుసుకుందాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నమస్తే అండ్ సెల్యూట్ కూడా అనిపిస్తుంది సార్. ఎందుకంటే తల్లిదండ్రులను చూసుకోవాల్సిన పిల్లలే వాళ్ళని బయట వాళ్ళలాగా వాళ్ళని రోడ్డు మీద పడేస్తుంటే వాళ్ళంటే వాళ్ళందరినీ కూడా మీరు ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళందరికీ నిత్యం భోజనం పెట్టడం కానీ, లేదంటే వీళ్ళందరికీ కష్ట సుఖాలన్నీ కూడా మీరు చూస్తున్నారు సార్. మీరు ఎలా అనిపించింది సార్ అసలు ఈ థాట్ మీకు ఎలా వచ్చింది, ఏంటి సార్ అసలు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలూరు సిద్ధార్థ. మాది విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వాయిలవలస గ్రామం అండి. నా చిన్నప్పుడు నేను చాలా కష్టాలు పడ్డాను. మా నాన్నగారు వ్యవసాయ రైతు. ఊరు పెంటగత్తాలు ఎత్తుకొని మాకు ఉండేది ఒక ఎకరన్నర పొలంలో కష్టపడి ఉదయం పనికి వెళ్తే సాయంత్రం వస్తే 200 కూలికి వచ్చేది. నా తల్లి కూడా ఉదయం పనికి వెళ్తే సాయంత్రం వచ్చేసరికి 100 రూపాయలు కూలి. ఆ రోజుల నుంచి నేను చూసి వచ్చాను. మా అన్నయ్య కూడా తాపీ పనికి వెళ్ళి ఆ రోజు నాకు చదివించాడు. చాలా బాధపడ్డాను. కానీ భగవంతుడు నీ డిగ్రీ పూర్తి చేశాను. నాలాగా ఎవరికి ఉండకూడదనే ఉద్దేశంతో అలాగే ఊర్లో వ్యవసాయం మా అమ్మగారు ఒక 15 ఎకరాల పాలు కంటే అవతల పెద్ద పంతులు గారిది పొలం, వాళ్ళతో సగం మాకు సగం, అంటే సంవత్సరానికి వచ్చిన పంటలు వాళ్ళ సగం మేము సగం చేసుకుంటాం. ఆ వ్యవసాయం చూసుకుంటూ మొట్టమొదట నాలాగా ఎవరు ఉండకూడదు అనే ఉద్దేశంతో కొంతమంది అనాథ పిల్లల్ని నేను వాళ్ళ చదువుకి ఎంకరేజ్ చేశాను. వాళ్ళందరూ ఇప్పుడు వెల్ సెటిల్డ్ అయిపోయాడు, ఇంజనీరింగ్ గవర్నమెంట్ జాబులు కూడా వచ్చి, అలాగే అమ్మ నాన్న చనిపోయిన పిల్లలు కూడా కందీసి గ్రామం చదివించాను, వాళ్ళు సెటిల్ అయ్యారు. ఆ రోజు ఈ ముసలోళ్ళ గురించి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఊర్లో రాహుల్ సౌరభ్ నిత్యాన్నదాన సత్రం అనే నా దైవ సమూహం శ్రీ సౌరభ్ గౌర్ ఐఏఎస్ గారు ఇప్పుడు ఢిల్లీలో ఉంటారు, సో ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్. అలాగే శ్రీ రాహుల్ దేవ్ శర్మ గారు ఐపీఎస్ అని డిఐజీ ట్రైనింగ్. వాళ్ళిద్దరూ నాకు చాలా హెల్ప్ చేశారు. నా భార్య సుధారాణి మోగావిడ, తనకు మాటలు రావు వినిపించదు. నా కొడుకు రాహుల్ సౌరభ్, చంద్రబాబు నాయుడు గారు నాకు మా భార్య గర్భసంచి జారిపోతే ఒక 20 లక్షలు ఖర్చు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు దయవల్ల నా కొడుకు బతికాడు. ఆయన ఎలాగా సాయం చేశారు ఆ ఉద్దేశంతో మేము మిగతా ఎవరికో సాయం చేయాలనే ఉద్దేశంతో సేవా కార్యక్రమం మొదలుపెట్టాం. 2014లో మొట్టమొదటగా బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డు వచ్చింది, అనాథ పిల్లల్ని చదివించడం, సోషల్ యాక్టివిటీ చేస్తూ. ఆ రోజు అనుకున్నాం, ఒకరోజు నాకు విపరీతమైన ఆకలేస్తుంది, చేతిలో డబ్బులు రూపాయి లేదు, ఏం చేయాలి దేవుడు అనే టైంలో కాయి నాకు 100 రూపాయలు ఇచ్చారు. అంటే నిజంగా చెప్తాను, 100 రూపాయలతో ఆ రోజు అన్నం తినే నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో మొట్టమొదటిగా 2018లో డిసెంబర్లో రాహుల్ సౌరభ్ నిత్య అన్నదాన సత్రం అని సత్రం పెట్టి ప్రతిరోజు ఎంతమంది అనాథలు వస్తే అంతమంది నిరుపేదలకు అన్నదానం స్టార్ట్ చేశాను. ఈ రోజుకి ఇది 2024 నవంబర్ నడుస్తుంది. ఈ రోజుకి నిత్య అన్నదానం రోజు మా ఇంటి దగ్గర సుమారు 30-40 మంది తింటూ ఉంటారు. బయట యాచకులు, మా ముసలోళ్ళు. అలాగే ఆ ముసలిదే చూస్తుంటే ఘోరం. ఆవిడ వనజమ్మ పేరు, మా పక్క గ్రామం లింగాల, అసలు భర్త లేడు, కొడుకు లేడు, అనాథ. ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ ద్వారా మందులు కొనుక్కుంటారు, వాళ్ళ పెన్షన్ డబ్బులు వాళ్ళు ఉంచుకుంటారు, మనం రూపాయి వాళ్ళ దగ్గర తీసుకోం. అలాంటి అనాథలు. అలాగే లక్ష్మి, అలాగే వీళ్ళందరూ ఆర్ఫాన్స్. వాళ్ళు అక్కడ
సార్, మరి ఇంతమందిని మీరు పోషించాలి అంటే చాలా ఖర్చుతో కూడుకునే పని అనుకోవచ్చు. మీరు ఏం చేస్తుంటారు మరి? ఇంతమందికి భోజనం ఏర్పాటు చేయాలంటే రోజువారీ డబ్బులు ఎలా వస్తాయి? మరి మీకు ఏం చేస్తుంటారు జాబ్?
సార్ ఆ భగవంతుడు, నేనైతే మా అమ్మ వ్యవసాయం చేస్తుంది, మేము వ్యవసాయదారు కుటుంబం, మాకు వచ్చిన దాంట్లో రైసు ఉంటుంది. అయితే ఎప్పుడైతే నిత్యాన్నదానం చేస్తామని తెలిసిందో కొంతమంది దాతలు చనిపోయిన చాలామంది వాళ్ళ కుటుంబంలో వర్ధాంతులు ఉంటాయి సార్. ఆ వర్ధాంతి వాళ్ళ ఇంటికాడ చేసుకునే టైం వాళ్ళకు ఉండదు. మా ఆశ్రయంకి రోజుకు 3000 రూపాయలు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే పుట్టినరోజు వేడుకలు ఫేస్బుక్లో పెడుతూ ఉంటాం, వాట్సాప్లో పెడుతూ ఉంటాం. అలాగే కొంతమంది అధికారులు, రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళందరూ రైసు, కూరగాయలు, ఆయిల్ సహకారం ఇవ్వడం వల్ల, అలాగే సిఎంఆర్ మా ఊరు అధినేత వెంకటరమణ గారు వాళ్ళ బట్టలు ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు విలువ చేసే బట్టలు, పిల్లలకి బ్యాగులు, స్కూళ్ళు సాయం చేస్తూ ఉంటారు. మంచి చేసేటప్పుడు ఆ భగవంతుడే మాకు సాయం సార్.
అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలకి చాలా భారంగా మారిపోయింది. ఇప్పుడు అలాంటి పిల్లలకి మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సార్?
సార్ ఒక్క విషయం, మంచి చెడు అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. మనం ఏ ప్రయోజనం కోసం చేస్తాం, మనసులో మంచిదైతే భగవంతుడి సాయం ఉంటుంది. నేను ఇంటి దగ్గర వారం రోజులు బయలుదేరే ముందు నా చేతిలో రూపాయి లేదు, ఎలాగెళ్ళాలనుకోను. Endowment commissioner, Andhra Pradesh endowment commissioner గారు సుమారుగా 1 లక్ష రూపాయలు సొంత ఖర్చులు పెట్టి బస్సు ఛార్జీలు, అలాగే ప్రతి కోవిల్ అంటే వాళ్ళు చనిపోయే ముందు మేము మాకెవరూ లేరు, కనీసం పలానా కోవిల్ పలానా దేవుణ్ణి దర్శించుకోలేకపోయిన బాధ నేను చూశాను. అది ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. అందులో టీటీడీ 3 సార్లు తిరుపతి కూడా వెళ్ళాం. వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ హయాంలో దర్శనం అనాథలకు ఇప్పించారు. మనకి ఒక పార్టీ అంటూ ఉండదు సార్, అన్ని పార్టీల వారు సాయం చేస్తావారు, అన్ని రాజకీయ నాయకులు అలాగే అధికారులు అందరూ చేయబట్టి ఈరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. యువతకు నేను ఇచ్చే సందేశం, మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత సాయం సేవా కార్యక్రమం ఉపయోగించండి. మనం సేవ చేస్తే మన తల్లిదండ్రులు మనకు నేర్పించిన గుణం అని మన పిల్లలు కూడా మన దగ్గర నేర్చుకుంటారు. దయచేసి మనం చేసే ప్రతి పనిలో 100 రూపాయల్లో ఒక 5 రూపాయలు దయచేసి సేవా కార్యక్రమానికి మీ ఊర్లో, మీ గ్రామంలో, మీ పక్క గ్రామంలో అది డబ్బు రూపంలో ఇచ్చినా పర్లేదు, వస్తు రూపంలో ఇచ్చినా పర్లేదు, వాళ్ళ ఆకలి తీర్చినా పర్లేదు, లేదా అనాథ పిల్లలకి ఇచ్చినా పర్లేదు. దయచేసి ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాగే లోకంలో ఉన్న అందరికీ దాతలు చెప్తాను, మానవత్వం ఇంకా బతికుందంటే కరోనా టైంలో ఎన్నో ఇది చూసాం, ఎన్నో చావులు చూసాం. అలాంటివి ఏమీ ఉండకూడదు. ఎందుకంటే మనం ఎవరు ఆకలితో ఏ ఒక్కటి చనిపోకూడదు, కష్టంతో ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదు అనే ఉద్దేశంతో చేస్తాను.
తల్లిదండ్రులు చూసుకోవాలి.
తల్లిదండ్రులాగా తీసుకుని ప్రతి ఒక్క పిల్లలు కూడా తల్లిదండ్రులు చాలా మంది ఈ మధ్యన టీవీలో చూస్తాను, హౌసులు అంటే పెట్టేస్తాను. దయచేసి మమ్మల్ని కొని మమ్మల్ని పెంచి చిన్నప్పటి నుంచి మనం వచ్చెత్తి అనకూడదు, కానీ మన స్థానాలు చేసి మన పెళ్ళిళ్ళు చేసి మనకు డబ్బులు ఇచ్చి మనం మీరు ప్రయోజకులు అయ్యామంటే వాళ్ళ సొంత తల్లిదండ్రులు చూసుకోలేకపోతే ఇంకెందుకన్నా మానవ జీవితం. దయచేసి మీ తల్లిదండ్రులు మీరు ఇంటికి తెచ్చుకోండి, భార్యకి నచ్చ చెప్పండి, వాళ్ళు కూడా బాగా ఆడదే కదా. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని తల్లిదండ్రులు సమానం చూసుకుంటే ఈ కష్టాలు ఉండవు సార్. దయచేసి మా దగ్గర 22 మంది అనాథలు ఉన్నారు. మేము ఎప్పటి నుంచో గత 1 ఇయర్ నుంచి మా రిక్వెస్ట్ చేస్తున్నాం మనం టీవీ వాళ్ళకి, అలాగే సుమన్ టీవీ వాళ్ళకి, ప్రతి ఒక్కరు దాతలు మా ప్రశాంత్ సార్కి అందరు కూడా మాకు డబ్బులు వద్దు, నాకు కాశీ 22 మందికి వెళ్ళి రావడానికి 22 ట్రైన్ టికెట్లు అటు నుంచి ఇటు నుంచి, అక్కడ ఉండడానికి 2 సత్రాలు, రూమ్ రెంట్, భోజనాలకి దాదాపు 1,00,000 రూపాయలు అవుతుంది. నాకు డబ్బులు వద్దు, దయచేసి ట్రైన్ టికెట్ ఇప్పించి కాశీ ఒకసారి అనాథలు చూపెడతారని మనస్ఫూర్తి కోరుచున్నాను సార్.
అంటే వీళ్ళు చనిపోయే లోపల వీళ్ళందరికీ కాశీ చూపించాలని మీ కోరిక సార్?
అంతే సార్, అంతే సార్. చనిపోయే లోపల వీళ్ళకి ఒకసారి కాశీ చూపాలని నా ఆశ. దయచేసి ప్రతి ఒక్కరు సాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Okay sir. So ఇది ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ యొక్క 30 మంది అనాథ సంబంధించిన వృద్ధులను అయితే మాత్రం తన కన్న కొడుకుల్లాగా అక్కడ చూసుకుంటున్నారు. ఇదే కాకుండా వీళ్ళందరికీ కూడా నిత్యం భోజనాలు కానీ లేదంటే బట్టలు, వీళ్ళ ఆరోగ్యాలు అన్నీ కూడా అయితే మాత్రం కన్న కొడుకు కంటే ఎక్కువగానే చూసుకుంటున్నాడు మమ్మల్ని అయితే మాత్రం ఇక్కడ ఉన్న వృద్ధులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో చూస్తున్న దాతలు ఎవరైనా సరే తమకు కొంతవరకు సాయం చేస్తే వీళ్ళందరినీ కూడా ఆదుకునే వాళ్ళు అవుతారని కూడా అయితే మాత్రం ఇక్కడ ఉన్న సామాజిక కార్యకర్త అయినటువంటి సిద్ధార్థ గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.